కార్యకారణ నిర్ముక్త కామకేళీతరంగితా కనత్కనత్తాటంక లీలా విగ్రహధారిణి. కార్యకారణ నిర్ముక్త అంటే కార్యములు కారణములు రహిత స్వరూపురాలు. దేవి చైతన్య స్వరూపురాలు కనుక కార్యములను కారణములను జయించినదని అర్థము. కామకేళీతరంగిత అంటే దేవి కామేశ్వరునితో కామ క్రీడా విలాసములయందు మునిగి తేలు తరంగము వంటిది అని అర్థము. కనత్ కనక్ తాటాంక అంటే దేవి యొక్క కర్ణాభరణములు తేజోమయమైనవి, కాంతితో ప్రకాశించుచున్నవని ఈ నామము యొక్క భావము. లీలా విగ్రహధారిణి అంటే ఈ నామమునందు అనేక అవతారములు ధరించి ఉన్నది దేవి అని చెప్పుచున్నారు.